Hi friends, you welcome to Shyam Institute. So మనము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఆర్ఆర్బీకి రిలేటెడ్గా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ మనకి ఇక్కడ వచ్చింది. దీనికి ఇంపార్టెంట్ డేస్ అంటే ఏ ఏ డేట్స్ ఇంపార్టెంట్ ఉన్నాయో వాటిని మెన్షన్ చేశాడు. తర్వాత సిలబస్ వైజ్, క్వాలిఫికేషన్ వైజ్ ఈ డీటెయిల్స్ మనం ఒకసారి చూద్దాం. Online submission application fifteenth date ఇచ్చాడు. తర్వాత closing of online submission of the applications fourteenth ten ఇచ్చాడు. Fourteenth tenth fourteenth tenth twenty twenty five October ఇచ్చాడు. తర్వాత fee payment after closing date sixteenth ten ఇచ్చాడు. అంటే దీనికి మనం ఏమైనా మాడిఫికేషన్స్ అలాంటివి చేసుకోవాలి అంటే ఈ particular seventeenth to twenty sixth dates ఇచ్చాడు. ఇక్కడ ఒకసారి మనం వేకెన్సీస్ చూద్దాం at a glance. So section controller post పేరు. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఇనిషియల్ పే ఇచ్చాడు. మెడికల్ స్టాండర్డ్ ఏ టూ అన్నాడు. ఏజ్కి వచ్చేటప్పటికి twenty to thirty three years లోపు ఉండాలని చెప్తున్నాడు. మొత్తం నెంబర్ ఆఫ్ పోస్టులు మనకి అనౌన్స్ చేసింది three hundred and sixty eight అనమాట. Three hundred and sixty eight post announce చేశారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక మనం చూస్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇక్కడ మనం చూద్దాం ఈ వీటిలో ఏమేమి ఇన్వాల్వ్ అయి ఉంటాయంటే single stage computer based test ఉంటుంది, సిబిటి ఉంటుంది, తర్వాత సిబిఏటి ఉంటుంది, యాప్టిట్యూడ్ టెస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్. అంటే ఇది మనకి ఫోర్ స్టేజెస్లో ఫోర్ స్టేజెస్లో ఇక్కడ ఈ పర్టికులర్ ప్రాసెస్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది అనమాట. ఫోర్ స్టేజెస్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. So single stage computer based test, C B A T and document verification, medical examination. ఇక్కడ మనం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కనుక చూస్తే సిబిటి టోటల్ డ్యూరేషన్ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ మినిట్స్ మనకి. టోటల్ క్వశ్చన్స్ వచ్చేటప్పటికి hundred questions hundred questions and negative marking ఉంది, one third negative marking. One third mark shall be deducted for each wrong answer అంటున్నాడు. తర్వాత ఇక్కడ normalization will be done for C B T held in multiple shifts. Multiple షిఫ్ట్స్లో జరిగిన వాటికి ఏవేవైతే సిబిటి జరుగుతుందో దాన్ని నార్మలైజ్ చేస్తానంటున్నాడు. సో ఇది మనకి సిబిటికి రిలేటెడ్గా ఉన్న ఇన్ఫర్మేషన్. వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ కదా, టూ అవర్స్. తర్వాత టోటల్ క్వశ్చన్స్ వచ్చేటప్పటికి హండ్రెడ్ క్వశ్చన్స్. ఇక్కడ ఒకసారి సిలబస్ చూద్దాం. మనం సిలబస్ ఫర్ సిబిటి కనుక చూస్తే analytical and mathematical capability, analytical and mathematical capability అన్నాడు. ఇక్కడ మ్యాథమెటిక్స్ ఇచ్చాడు ఫస్ట్ సెక్షన్లో, number system, ratio and proportions ఇచ్చాడు. So averages, percentages, profit and loss, discounts, time, speed, distance, power, work, ఇలా మనకి ఈ మ్యాథమెటికల్ రిలేటెడ్గా ఉన్న కాన్సెప్ట్స్ అన్ని ఇచ్చాడు. తర్వాత data analysis and interpretation, data analysis and interpretation జనరల్గా మనం డిఐ అంటాం, ఇక్కడ డేటా అనాలిసిస్, డేటా ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాడు. So multi source data analysis, examination, analysis, ఇలా డ్రాయింగ్, తర్వాత పోతే ట్యాబ్లర్ డేటా, ఈ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాడు. దీంతో పాటు డేటా సఫిషియన్సీ, డేటా అరేంజ్మెంట్ కూడా ఇచ్చాడు. Data sufficiency and data arrangement కూడా దీనిలో ఇంక్లూడ్ చేశాడు. ఇదంతా ఒక సెక్షన్ వన్ అనమాట. అంటే మనకి ఇక్కడ సిలబస్లో ఉన్నది రెండే సబ్జెక్ట్స్, ఒకటి అర్థమెటిక్, రెండు వచ్చినప్పటికి రీజనింగ్ అనమాట. దీనిలో సిలబస్ని దాన్ని మనం మైక్రో లెవెల్లో కనుక చూస్తే ఇలా డివైడ్ చేశాడు. ఇప్పుడు లాజికల్ క్యాపబిలిటీకి వద్దాం. ఇందాక మ్యాథమెటికల్ క్యాపబిలిటీ చూసాం, ఇప్పుడు లాజికల్ క్యాపబిలిటీలో ఫస్ట్ సెక్షన్లో లాజికల్ రీజనింగ్ ఇచ్చాడు, రీడింగ్ కాంప్రహెన్షన్ ఇచ్చాడు. రీడింగ్ కాంప్రహెన్షన్ ఇక్కడ దీనిలో మళ్ళీ మనకి డేటాకి సపోర్టింగ్గా ఐడియాస్ కానీ, అప్లికేషన్, లాజికల్ స్ట్రక్చర్ ఇలాంటి కొన్ని అడిషనల్ ఏరియాస్ని దీనిలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ పార్ట్ కనుక మనం చూస్తే ఇది లాజికల్ క్యాపబిలిటీ కదా. తర్వాత మెంటల్ రీజనింగ్ ఇచ్చాడు. మెంటల్ రీజనింగ్ ఇక్కడ మెంటల్ రీజనింగ్లో మనకి analogy, solving coding and decoding, ranking, arrangements ఇలా కొన్ని కాన్సెప్ట్స్ని దీనిలో ఇంక్లూడ్ చేశాడు. టోటల్గా ఎగ్జామినేషన్ డ్యూరేషన్ మనం చెప్పుకున్నాం one twenty minutes. Analytical and mathematical capability sixty marks, sixty questions ఇక్కడ. Logical capability twenty marks, twenty questions, each question each mark కాబట్టి twenty questions twenty marks. Mental reasoning twenty questions twenty marks. ఓవరాల్గా మనకి sixty twenty plus twenty total hundred number of questions, hundred questions hundred marks, one twenty minutes, one twenty minutes. So ఇది మనకి ఇక్కడ ఇచ్చిన క్లాసిఫికేషన్ అనమాట. టూ సబ్జెక్ట్సే బ్రాడ్గా చెప్పుకోవాలంటే టూ సబ్జెక్ట్సే, మ్యాథమెటికల్ క్యాపబిలిటీ, ఇంకొకటి రీజనింగ్ క్యాపబిలిటీ అనమాట. సో ఇంకా మనకి మిగిలిన సబ్జెక్ట్స్ బెడదెక్కడా లేదు, జిఎస్ కాంబినేషన్స్ కానీ ఇవేవి లేవు, ఇంగ్లీష్లో ఇన్డెప్త్ కానీ ఏ కాన్సెప్ట్స్ లేవు. మనకు ఉన్నదల్లా రెండే సబ్జెక్ట్స్, మ్యాథమెటికల్ ఎబిలిటీ ఒకటి, తర్వాత రీజనింగ్ క్యాపబిలిటీ ఒకటి. Minimum percentage of qualifying marks for eligibility in various categories ఇచ్చాడు ఇక్కడ. సో అన్రిజర్వ్డ్ అయితే ఫార్టీ పర్సెంట్ అని, ఈడబ్ల్యూఎస్ ఫార్టీ పర్సెంట్ ఇలా క్లాసిఫికేషన్ కూడా ఇచ్చాడు. ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంతా మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. సో ఆ డేట్స్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. online ప్రాసెస్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో దాన్ని కంప్లీట్గా అప్పటికి అప్లై చేసుకొని దాన్ని బెస్ట్గా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Computer based aptitude test second one కదా ఇది. మనం ఫస్ట్ సిబిటి చూసాం, ఇది సిబిఏటి అనమాట. Candidates equal to the eight times the number of vacancies will be selected from each of the communities. Classification ఎలా అయితే ఉందో S C, S T, E W S, O B C, U R వీటి నుంచి ఎయిట్ టైమ్స్ మెంబర్స్ని తీసుకుంటాడు. ఎయిట్ టైమ్ మెంబర్స్ తీసుకుంటాడు అంటే candidates equal to the eight times of the number of vacancies. For example vacancies hundred ఉన్నాయనుకోండి, దీనికి ఎయిట్ ఫోల్డ్ తీసుకుంటాడు, ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాడు అనమాట. So C B A T shall have questions and answer options only in English and Hindi. Language వచ్చేటప్పటికి ఇంగ్లీష్ అండ్ హిందీలోనే ఉంటాయి. సో ఇక్కడ vision certificate in the prescribed format as per annexure six in original during C B A T, failing which they will not be permitted to appear the C B A T. ఇక్కడ విజన్ టెస్ట్ కూడా ఉంటుంది, దానిలో ఫెయిల్ అయిన వాళ్ళని అలౌ చేయడం కూడా చెప్తున్నాడు. ఇలాంటి పాయింట్స్ని హైలైట్ చేసి చూడాల్సిన అవసరం ఉంది ఇక్కడ. C B A T shall have questions and answer options only in English and Hindi అని చెప్పుకున్నాం అది. తర్వాత ఇక్కడ మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేటప్పటికి candidates need not to secure a minimum T score of forty two marks in each of the test batteries to qualify. నలభై రెండు మార్కులు అనమాట ఈచ్ కేటగిరీలో. సో ఇది క్వాలిఫై అవ్వాలి అని అంటే స్పెషల్గా మెన్షన్ చేస్తున్నాడు ఇక్కడ. తర్వాత candidates will have to qualify in each of the test batteries of C B A T for considering them for the post of section controller. Section controller పోస్ట్కి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఏవేవైతే సెక్షన్స్ మెన్షన్ చేశాడో వాటిలో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాల్సిన అవసరం ఉంది అంటున్నాడు. తర్వాత the merit list will be drawn only from among us the candidates qualifying in the C B A T. C B A T qualify అయిన వాళ్ళ నుంచే మనకి షార్ట్ లిస్ట్ చేస్తానంటున్నాడు, మెరిట్ లిస్ట్ ఇస్తానంటున్నాడు. Candidates are advised to visit this particular website. రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ అంటే మనకి psycho technical directorate guide lines ఏవేవైతే ఉన్నాయో సిబిఏటికి దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనం ఈ వెబ్సైట్ని విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మనం కనుక చూస్తే థర్డ్ వన్ వచ్చినప్పటికి మనకి ఇది సెకండ్ది, ఫస్ట్ది మనకి సిబిఈటీ కదా, ఫస్ట్ది సిబిటి, ఇది సిబిఏటి కదా చూసా. థర్డ్ వచ్చేటప్పటికి డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేటప్పటికి మనకి సిబిఏటి పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ ఏదైతే తీస్తారో seventy percent weightage for the marks obtained in C B T and thirty percent weightage for the marks obtained in C B A T. డెబ్బై శాతం సిబిటికి ఇంపార్టెన్స్ ఇస్తాడు, ముప్పై శాతం సిబిఏటీలో వీళ్ళు స్కోర్ చేసిన పాయింట్ని ఏవైతే ఉంటాయో వాటిని రెండింటిని క్లబ్ చేసి ఫైనల్ లిస్ట్ తీస్తాడనమాట. అప్పుడు వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తాడు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కనుక మనం ఒకసారి చూస్తే దీనిలో in case of two or more candidates securing same marks their merit position shall be determined by the age criteria అంటున్నాడు. చాలామంది దీన్ని మిస్ చేస్తున్నారు. ఒకవేళ ఇద్దరికి సేమ్ మార్క్స్ కనుక వస్తే వాళ్ళ ఏజ్ని క్రైటీరియాగా తీసుకొని వాళ్ళని ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం అనే కాన్సెప్ట్ మనకి ఎప్పటి నుంచో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వస్తుంది, అది ఫాలో అప్ చేస్తారు అనమాట. తర్వాత ఫోర్త్ స్టేజ్ వచ్చినప్పటికీ మనకి నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్. ఈ నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ వేరే వేరే టైంలో రాస్తారు కాబట్టి వాటిల్లో డిఫికల్టీ లెవెల్ వేరుగా ఉండొచ్చు కాబట్టి వాటన్నిటిని ఏం చేస్తారంటే నార్మలైజ్ చేసి మార్కులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది. Short listing of the candidates for the various stages shall be based on the normalized marks obtained by them whenever C B T is conducted in multiple sessions for the same syllabus. ఎప్పుడు ఇది అని అంటే సిబిటి కనుక ఎక్కువ మంది అప్లై చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి అలాంటి సందర్భంలో నార్మలైజేషన్ చేయడానికి పాసిబిలిటీ ఉందని చెప్తున్నాడు. సో ఈ పర్టికులర్ జాబ్కి అదే త్రీ సిక్స్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి మనకి. తర్వాత జిఎస్ లాంటి సబ్జెక్ట్స్ అంటే బాగా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉండే సబ్జెక్ట్స్ కూడా మనకి దీనిలో ఇన్వాల్వ్ చేయలేదు కాబట్టి షార్ట్ పీరియడ్లో ప్రిపేర్ అవ్వడానికి వెరీ గుడ్ ఆప్షన్ ఇది. సో దాన్ని గట్టిగా ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. Okay, thank you and all the best.